చాలు, వద్దే వద్దు, మనమే నిలబడుతున్నాం. పైసలు ఇస్తున్నా ఇంకో నలుగురు పిలుచుకుంటారు తెలుసా?
తీసామని అంటే ఇబ్బంది అవుతుంది కదా, మనం ఎట్లన్నా వర్క్ చేసుకుంటాం.
ఇదే లైన్ స్ట్రైట్ అయిపోతుంది. మేము వాడనే వాడటలేదన్నా.
మనకు కూడా ఇప్పుడు కష్టం, తొమ్మిది చాలా రోజులు అవుతుంది కదా.
లేదు, తీసే తీసేస్తారు, ఏం కాదు, తీసి తీసేస్తారు. లేకపోతే స్ట్రైట్ వేసేద్దాం ఇదే లైన్ సార్. ఒక్క రెండు అంత కబ్జా అయిపోయింది కదా, మొత్తం పూర్తి.
వినండి, మీరు మాట్లాడండి. ఇప్పుడు మళ్ళీ ఎందుకు రా బాబు.
నేను ఒకటే అమ్మా, ఇక్కడ ఓపెన్ చేశాను, ఈ నడిమధ్యలో ఒకటి ఓపెన్ చేశాను ఇక్కడ, అది కూలిపోయింది. ఇది మొన్న ఇది నడపాలి కదా, ఇది రోడ్ అక్కడ పెద్ద ఏరియా తీసుకుపోయి ఇక్కడ కలపకుండా అక్కడ కలిపితే అవుతుంది. మీరు ఇక్కడ కలప
కాదు కాదు, ఏం ఏం ప్రాజెక్ట్ ఏంటి?
ఇక్కడ రోడ్ వేయడానికి
రోడ్డు అంటే వెడల్పు వేస్తుంది
ట్వంటీ ఫైవ్ ఫీట్ వేస్తాం సార్.
ట్వంటీ ఫైవ్ ఫీట్ కదా, నలభైలో సెంటర్లో ఇరవై నలభై ఫీట్ రోడ్ అయితే వేయరు కదమ్మా. పట్టుకో, అటే పట్టుకో, ఏ పట్టుకో, ఫస్ట్ పట్టుకో తొందరగా. కాదమ్మా, పాయింట్ అర్థమైందా? టోటల్ రోడ్డు నలభై ఫీట్లు.
ఆ సెంటర్ మేము ఫిక్స్ చేసుకుంటాం సార్.
మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. మా మేము మూడు దశాబ్దాలుగా చాలా సమస్యల్లో ఇరుక్కున్నాము. రోడ్లు, డ్రైనేజీలు, water pipe lines, rain water pipe lines ఇవన్నీ పరిష్కారాలు కావాలని చెప్పి మేము మొన్న పోయిన వారం మైనంపల్లి అన్నగారు వచ్చారు, వారిని రిక్వెస్ట్ చేశాము. ఈరోజు అందరూ అందరు యంత్రాంగం మొత్తం వచ్చి అన్నీ సర్వే చేసి అన్ని ఇన్స్పెక్షన్ చేసి అన్నీ చెక్ చేసుకొని పోయారు. ఈ సమస్యని తొందరగా పరిష్కరించాలని నేను కోరుకుంటున్నాను. ఈ Annapurna cooperative housing society division one forty one division, ఇది ప్రధాన రహదారి, ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది. ఇది inter connectivity of Mahindra Hills, cantonment, Secunderabad అన్నిటి కంటోన్మెంట్, ఇది కనెక్టివిటీ రోడ్డు. కాబట్టి ఈ ఇన్ని సంవత్సరాలకి మాకు ఒక పరిష్కారం దొరుకుతుంది అని మాకు నమ్మకం కలిగింది. ఈరోజు అందరు ఆఫీసర్స్ వచ్చి అన్నీ వెరిఫై చేసుకొని వెళ్ళారు. ఇది తొందరగా పరిష్కరించాలని నేను కోరుకుంటున్నాను.
నమస్కారం అందరికీ నమస్కారం.
స్వామి చూస్తుండు.
ఈరోజు one forty one division Gautam Nagar Annapurna సొసైటీలో గత ఎన్నో రోజులుగా ఈ యొక్క రోడ్ అయితే ఏదైతే ప్రాబ్లం ఉందో అది చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది. ఈ అన్నపూర్ణ సొసైటీ వాళ్ళందరూ కూడా మైనంపల్లి అన్న దగ్గరికి వెళ్ళి మైనంపల్లి అన్న గారిని ఇక్కడ అన్నపూర్ణ సొసైటీకి రమ్మంటే మొన్న వచ్చిండు. వచ్చి ఇవన్నీ కూడా చూసిండు. చూసి మన జెడ్సీ గారికి ఫోన్ చేసి ఇమీడియట్గా యాభై లక్షలు కూడా శాంక్షన్ చేపించడం జరిగింది. ఎన్నో రోజుల నుంచి పెండింగ్ ఉన్నది కాబట్టి ఆ అధికారులను కూడా ఏఈ గారిని, డిఈ గారిని కూడా, ఏసీపీ గారిని పిలిచి ఇక్కడ అంతా చూసుకోమన్నారు. ఆ రోజు ఈ రోజు ఇక్కడ వచ్చి వీళ్ళంతా చూసుకొని త్వరలోనే ఇది పరిష్కారం జరుగుతుందని చెప్పారు. అది కూడా ఇప్పుడు ఎస్టిమేట్ వేసి రోడ్ కానీ ఇక్కడ ఉన్న సమస్యలను కూడా డ్రైనేజ్ కానీ కూడా త్వరలో తీరుతుంది. ఇప్పుడు ఎవరైతే మన బీఆర్ఎస్ MLA ఉన్నారో ఆయన ఖాళీ మెమోరాండంలు ఇస్తాడు తప్ప ప్రజలను ఏం పట్టించుకోడు. ఇది ఎన్నో రోజుల నుంచి పెండింగ్ ఉంది. ఎంత అంటే అసలు ఇక్కడ వాన పడినప్పుడు పాపం ప్రజలు ఎంత ఇబ్బంది పడతారంటే ఇక్కడ నడవనికి కూడా రాదు. ఆయన కనిపించదు. ఖాళీ మెమోరాండాలు ఇచ్చుకుంటాడు, మున్సిపల్ ఆఫీస్ కాడ కూర్చోవడం తప్ప ఆయనకు పని చేయడానికి చేతనే కాదు. ఆడ అందుకోమే వీళ్ళందరూ కూడా మన అన్న దగ్గర పోవడం జరిగింది. అన్న యాభై లక్షలు శాంక్షన్ చేయించిండు. త్వరలోనే ఈ రోడ్డు కూడా వేపించడం జరుగుతుంది.